హలో, ఈవేళ మిరపకాయ బజ్జీలు కట్ mirchi bajji చేసుకుందామండి. ముందు బజ్జీలు వేసుకొని తర్వాత కట్ చేసుకొని బజ్జీలు వేసుకుందాం, కట్ మిర్చి బజ్జీలు. ఇప్పుడు ఇందులో ఇలాగ విత్తనాలు అవి తీసేసుకోవాలి. కావాల్సిన వాళ్ళు విత్తనాలు ఉంచుకోవచ్చు. ఇందులో మనం లోపల పెట్టడానికి చింతపండు తీసుకొని చింతపండులోను కొంచెం జీలకర్ర పొడి, కొంచెం సాల్టు వేసుకొని మనం కలుపుకోవాలి. ఇలాగా ఇలా కలుపుకొని మనం మిరపకాయల్లో పెట్టుకోవాలి. ఇలాగా ఇందులో ఇలా కలుపుకున్నాం కదండి, దీన్ని మనం కొద్ది కొద్దిగా ఇలా పెట్టుకోవాలి. కొంచెం కొంచెం పెట్టుకోవాలి. ఇలాగా కొంచెం చింతపండు, మిర్చి బజ్జీకి మనం మామూలుగా ఇప్పుడు మిర్చి బజ్జీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కొంచెం వరిపిండి వేసుకోవాలి, వేసుకోవాలి. వేసుకొని మనం కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు నూనె కాగిపోయిందండి. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాము. ఇవి కొంచెం బాగా ఎక్కువ వేయకూడదండి, కొంచెం మిడిల్గా సమానంగా వేపేసి తీసేసుకోవాలి. మళ్ళీ కట్ చేసాక మళ్ళీ వేపుతాం కదా, అందుకు. కట్మిర్చి కండి కొంచెం జీలకర్ర పొడి, కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసి మనం ఇలా కలుపుకోవాలి పైన జల్లటానికి. తర్వాత చూపిస్తాను. కట్ చేసుకుందామండి. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. ఇలాగా ఈ లాస్ట్ది ఇలా ఉంచేయచ్చు. ఇవన్నీ మళ్ళీ నూనెలో వేయించుకుందాము. మళ్ళీ వేపుకుందాము. ఇలాగా ఇలాగ అన్నీ వేసుకొని వేపుకోవాలి కట్ చేసినవి.
అయిపోయినాయండి, ఇంకా తీసేసుకుందాం మనము. కట్టుమిర్చి బజ్జీ మళ్ళీ వేపుకున్నాం కదండి, ఇలాగ వేపుకోవాలి. ఇలాగ లోపలంతా బాగా ఇదయ్యేలాగా వేపుకోవాలి. ఇందులో ఇందాక మనం కలుపుకున్నాం కదా మసాలా, ఈ మసాలా జల్లుకోవాలి. ఇలాగా కొంచెం కొత్తిమీర జల్లుకోవాలి, కొంచెం కరివేపాకు సన్నంగా తరిగి జల్లుకోవాలి. ఇలాగ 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 అనుకోవాలండి. కారము ఉప్పు అంతా మనకు కలిసిపోద్ది ఇందులోకి. కట్ mirchi bajji రెడీ అయిందండి. మసాలా జల్లుకున్నాం కదా, పచ్చి ఉల్లిపాయ ముక్కలు, సాసు, నిమ్మకాయ పెట్టుకోవాలి. కావాల్సిన వాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇలాగా ఇది మామూలుగాను కట్ మిర్చి స్నాక్స్ లాగా తినొచ్చు, లేకపోతే చారు అన్నము సాంబార్ అన్నంలోకైనా మనం ఒక్కొక్కటి ముక్క నంచుకోవచ్చు. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి.